శ్రియం దధానమురసాం మధ్యే భూనీళయోస్థితం వందే వరాహ నృహరిం శేఖరం సింహభూభృతః. శ్రీమతి రామానుజాయ నమః. జై శ్రీరామ్. AXA TV channel ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురువు కారణం చేత చాలా గొప్పనైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి విజయాలు మీరు పొందుతారు. మీరు ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం కానీ, అదేవిధంగా తలకు సంబంధించినటువంటి తలనొప్పిలు అలాంటివి ఏవైనా కూడా ఎదురైనా కూడా దేన్ని నిర్లక్ష్యం చేయకండి. తొందరగా వైద్యుల సలహాలు సూచనలు పాటించండి. తొందరగా మీకు ఏ విషయమైనా కూడా, ఏ చిన్న ఇబ్బందినైనా కూడా అసలు నిర్లక్ష్యం చేయకుండా తద్వారా మీకు అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయి. దేంట్లో కూడా నిర్లక్ష్యాన్ని, అస్ అలసత్వాన్ని, అలాగే మజ్జుతనము, బద్ధకము ఇలాంటివి ఏవి కూడా మీరు దరిచేయనివ్వకండి. తద్వారా మీకు రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ, మీకు రావాల్సినటువంటి ధనము కానీ ఎక్కడ కూడా మీకు ఆగకుండా మీ ధనం మీకు వస్తుంది. మీ పేరు ప్రఖ్యాతులు మీరు సంపాదించుకుంటారు. అనేకమైనటువంటి శుభాలను మీరు పొందుతారు. మీరు ముఖ్యంగా హనుమత్ దర్శనం ఎక్కువగా చేస్తూ ఉండడం, హనుమంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలను చేస్తూ ఉండడం, ముఖ్యంగా పంచముఖ హనుమంతుడిని దర్శనం చేయడం, పంచముఖ హనుమంతుడి అభిషేకాలను మీరు చేసుకోవడం ద్వారా మీకు కలిగేటువంటి ఈ చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. విజయ పరంపరలు మీరు పొందుతూ ఉంటారు. అనేకమైనటువంటి శుభాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా పంచముఖ హనుమంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని లేదా పంచముఖ హనుమ ధ్యాన శ్లోకాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. అనేకమైనటువంటి శుభాలు మీకు కలుగుతూ ఉంటాయి. తదుపరి సింహరాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. సింహరాశి వారు ఈ వారమంతా కూడా చాలా చక్కగా ఉల్లాసంగా ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇదివరకు వరకు ఇది వరదాకా మీరు ఏదైతే ఎదురు చూసారో అవన్నీ కూడా మీ ఉద్యోగంలో పదవి ఉన్నతులు కానీ, లేదా మీ ఉద్యోగంలో ఏ విధమైనటువంటి విజయాలు కానీ అవన్నీ కూడా మీకు చేరువవుతూ ఉంటాయి. అవి ఏ విధంగా అయినా కూడా మీ దగ్గర దాకా వచ్చి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా కూడా మీరేం కంగారు పడకండి. మీకు వచ్చేటువంటి లబ్ధి అంతా కూడా మీకు చేకూర్చేటువంటి సమయం ఇదంతా కూడా చాలా ఓపికగా ఉండండి. అన్నింట్లో కూడా శుభాలు మీకు కలుగుతాయి. ఎక్కడ కూడా అధైర్యపడకండి. నారసింహ ఉగ్ర ఉగ్రం వీరం మహావిష్ణుం అనేటువంటి శ్లోకాన్ని ఎక్కువగా మీరు స్మరిస్తూ ఉండండి. ద్వాదశ నామ స్తోత్రము అని అంటారు, నారసింహ ద్వాదశ నామ స్తోత్రము. అలా నారసింహస్వామి యొక్క ద్వాదశ నామాల్ని ఎక్కువగా మీరు పఠిస్తూ ఉండండి. మీకు నారసింహ రక్ష ఎప్పుడూ ఉంటుంది. ఆ విధంగా ఎప్పుడు కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏ చిన్న ఇబ్బందినైనా కూడా మీకు ముఖ్యంగా అనారోగ్యం కారణంగా ఎక్కువగా హాస్పిటళ్లకు, వైద్యాలయాలకు ఎక్కువగా ఖర్చులు జరిగేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రక్తానికి సంబంధించినటువంటి ఎక్కువ ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని నిర్లక్ష్యం చేయించకండి. దానికి తగినటువంటి వైద్యుల వైద్య నిపుణుల సూచనలు, సలహాలు తీసుకోండి. తద్వారా మీకంతా కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీరు ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా వ్యాపారాల్లో కానీ ప్రయాణాల్లో కానీ దానిపైన ఎక్కువగా ఆలోచనలు ఎక్కువగా చేయడం ద్వారా మనకు రక్త సమస్యలు అంటే ఎక్కడ వస్తూ ఉంటాయంటే ఎక్కువగా మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. రక్తం అంతా కూడా గడ్డగడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనకు వైద్యులు చెప్తూ ఉంటారు కదా మెదడుకు సంబంధించిన వాటిల్లో. కాబట్టి అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా చేయకుండా ఉండడం ద్వారా, ప్రశాంతంగా ఉండడం ద్వారా రక్తానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడి ఆరోగ్యంగా ఉంటారు. చాలా ప్రశాంతతను మీరు పొందుతారు. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆరోగ్యం అంతా కూడా చాలా బాగుంది. ఆరోగ్య విషయంగా కానీ తమ ఉద్యోగ వ్యాపార విషయాల్లో కానీ అనేకమైనటువంటి శుభాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి తొందరపాటు లేకుండా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా చక్కటి ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా తాము పొందేటువంటి విజయాలన్నీ కూడా మీరు పొందుతూ ఉంటారు. అలాగే మీ పిల్లలకు సంబంధించినటువంటి ఏ చిన్న విషయమైనా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండండి. వాళ్ళ కంటికి సంబంధించినవి కానీ వాళ్ళ చదువుకు సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి నిర్లక్ష్యాన్ని వహించకండి. వాళ్ళ గురించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళ ద్వారా కూడా, పిల్లల ద్వారా కూడా మీకు చాలా మంచి శుభాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ అభివృద్ధిని చూసి మీరు చాలా ఆనందపడుతూ ఉంటారు. మిగిలిన అన్ని రంగాల్లో కూడా మీ వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మీకు ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి మీరు శ్రీరంగనాథుణ్ణి వీలైన వీలైన వాళ్ళు శ్రీరంగనాథుడిని దర్శించుకోండి. లేదు వీలు కాని వాళ్ళు శ్రీరంగనాథుడి స్తోత్రాన్ని చేయండి. తద్వారా మీకు వ్యాపారంలో, ఉద్యోగంలో సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆ రంగ రాజ మహిషి అంటాం కదా, ఆ లక్ష్మీదేవిని దర్శించండి, లేదా ఆ లక్ష్మీదేవి యొక్క స్తోత్రాన్ని మీరు వినండి. తద్వారా సకల శుభాలు కలుగుతాయి. అనేకమైనటువంటి ధనము, ఆకస్మిక ధనలాభాన్ని కూడా మీరు పొందుతారు.
తదుపరి తులారాశి. తులారాశి వారికి అనేకమైనటువంటి శుభాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి పోయిన సంవత్సరం అంతా కూడా ఏవేవైతే ఆలస్యమైనటువంటి పనులు ఉన్నాయో, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు కాకపోవడం లేదా ఇలాంటివి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. గొప్పనైనటువంటి శుభకార్యాల్లో మీరు పాల్గొంటారు. తద్వారా అనేకమైనటువంటి ఆనంద పరంపరలు, బంధుమిత్రులతో చాలా గొప్పనైనటువంటి విందు వినోదాల్లో పాల్గొనడం, అనేకమైనటువంటి మానసిక ప్రశాంతత, అలాగే శరీరంలో, కుటుంబంలో అందరితో కూడా చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. సుఖ సంతోషాలతో మీ కుటుంబంలో అన్నీ కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి పెద్దలందరి మన్ననలు, అనేకమైనటువంటి ప్రశంసలు మీరు పొందుతూ ఉండడం ద్వారా మీ మనస్సు ఉప్పొంగుతూ ఉంటుంది. ఆ భగవంతుణ్ణి ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. కుదిరిన సమయం అప్పుడంతా కూడా మీరు విష్ణు సహస్రనామాలు పాటించండి. ఎవరైతే నారాయణ స్మరణ చేస్తూ ఉంటారో, ముఖ్యంగా ఆర్తావిషణ్ణా శిథిలాశ్చ భీతాః అనే ఒక శ్లోకాన్ని ఎప్పుడు కూడా మీరు జ్ఞప్తికి ఉంచుకోండి. ఏ చిన్న ఆపద వచ్చినా కూడా నారాయణ నామ స్మరణ చేయండి, సకల శుభాలను కూడా పొందుతారు. ఇంకా మీకు శక్తి ఉన్నటువంటి వాళ్ళు నారాయణ కవచాన్ని ప్రతిరోజు పా పఠించడం, ప్రతిరోజు వినడం ద్వారా ఆరోగ్య సంబంధమైనటువంటి అనేకమైనటువంటి రక్షణను పొందుతారు. మానసికంగాను శారీరకంగాను అనేకమైనటువంటి శుభాలను పొందుతూ ఉంటారు.